సాధారణంగా రైలు ముందుకే నడుస్తుంది. వెనక్కి నడవటం అనేది చాలా అరుదు. కానీ ఈ అరుదైన ఘటన ప్రకాశం జిల్లాలో జరిగింది. రైలు నుంచి కింద పడిపోయిన ఓ ప్రయాణికుడి ప్రాణాలు కాపాడేందుకు రైలు ఏకంగా కిలోమీటరున్నర దూరం వెనక్కి ప్రయాణించింది. ఈ ఘటనపై సర్వత్రా ప్రశంసలు కురుస్తున్నాయి. విషాదకరమైన విషయం ఏంటంటే మానవతా దృక్పథంతో రైల్వే సిబ్బంది చేసిన ప్రయత్నం ఫలించలేదు. ఆ వ్యక్తి చికిత్స పొందుతూ ప్రాణాలు కోల్పోయాడు. పోలీసుల కథనం ప్రకారం గుంటూరు జిల్లా పొన్నూరు మండలం బ్రాహ్మణ కోడూరుకు చెందిన కమలకంటి హరిబాబు అనే వ్యక్తి తన స్నేహితులతో కలిసి నిర్మాణ పనుల నిమిత్తం యలహంకకు బయలుదేరాడు. సోమవారం సాయంత్రం వీరంతా గూడూరులో కొండవీడు ఎక్స్ప్రెస్ రైలు ఎక్కారు. రైలు ప్రకాశం జిల్లాలోని గజ్జలకొండ స్టేషన్ దాటిన తర్వాత అందరూ భోజనం చేశారు. హరిబాబు భోజనం అనంతరం చేతులు కడుక్కుందామని వాష్ బేసిన్ దగ్గరకు వెళ్లాడు. అక్కడ ఖాళీ లేకపోవడంతో డోర్ దగ్గర నిల్చున్నాడు. ఈ సమయంలో రైలు ఒక్కసారిగా కుదుపులకు గురైంది. బలమైన కుదుపు రావడంతో హరిబాబు అదుపు తప్పి రైలు నుంచి కింద పడిపోయాడు. అది గమనించిన తోటి ప్రయాణికులు వెంటనే అతని స్నేహితులకు విషయం చెప్పి చైన్ లాగి రైలును ఆపారు. అప్పటికే రైలు కిలోమీటరున్నర దూరం వెళ్లిపోయింది. విషయం తెలుసుకున్న లోకో పైలట్లు ఉన్నతాధికారులతో మాట్లాడి గుంటూరు రైల్వే అధికారుల నుంచి ప్రత్యేక అనుమతి తీసుకుని రైలును పట్టాలపై వెనక్కు నడిపి రైలు పట్టాల పక్కన గాయాలతో పడి ఉన్న హరిబాబును గుర్తించారు. వెంటనే అతన్ని రైల్లో ఎక్కించి మార్కాపురం రైల్వే స్టేషన్ కు తరలించారు. అక్కడి నుంచి అంబులెన్స్ లో ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ పరిస్థితి విషమించడంతో హరిబాబు చనిపోయాడు. ఈ ఘటనపై రైల్వే పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.